ఇరవై యొక్క అవతారాల్ని ఒక్కసారి స్మరిస్తే చాలు ఈ ఇరవై యొక్క ఒకసారి వింటే చాలు వాటి పేర్లు విన్నంత మాత్రం చేత విష్ణు ప్రీతికి పాత్రుడు అవుతాడు వేరొక్కసారి జాగ్రత్తగా వినండి మొట్టమొదటి ఆదినారాయణుడు సంకచనందనాడు దాని తర్వాత వచ్చినటువంటిది యజ్ఞవరాహావతారం యజ్ఞవరాహావతారం తర్వాత నారదుడు నారదుని తర్వాత నవనారాయణుడు నరనారాయణుడి తర్వాత వచ్చినటువంటిది కపిలావతారం కపిలావతారం తర్వాత దత్తాత్రేయావతారం దత్తాత్రేయావతారం తర్వాత యజ్ఞావతారం యజ్ఞ యొక్క అవతారం తర్వాత వృషభావతారం అవతారం తర్వాత వచ్చినటువంటి జన్మంతరి తర్వాత మోహిని తర్వాత నరసింహుడు తర్వాత వామనమూర్తి తర్వాత పరశురాముడు తర్వాత రాముడు తర్వాత రామచంద్రమూర్తి తర్వాత బలరాముడు బలరాముడి తర్వాత కృష్ణ భగవానుడు కృష్ణ భగవానుడి తర్వాత ఏకకాలంలో రెండు అవతారాలు అంటూ ఉండొచ్చు వీటిల్లో కృష్ణావతారం కృష్ణావతారం తర్వాత బుద్ధావతారం బుద్ధావతారం తర్వాత అవతారం మొత్తం ఇరవై అవతారాలు